సార్ జనరల్గా చెప్పండి, మీరు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఒక ఆడ మగ మధ్యలో మగవాళ్ళు ముందుకు తీసుకెళ్ళిపోతారు కానీ ఆడవాళ్ళు ఎందుకు సార్ అక్కడే ఉండిపోతారు? ఏ విషయం ఇది, ఈ విషయం పక్కకు పెట్టేద్దాం. జనరల్గా ఏదైనా ఒక విషయంలో ఇప్పుడు మాధురి గారికి ఉన్నంత నెగిటివిటీ దువ్వాడ శ్రీనివాసరావు గారికి లేదు, ఆయనకు లేదు.
నిజమే. ఇట్లా హ్మ్. అవును.
ఎందుకని అసలు అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడవాళ్ళని ఎప్పుడూ అవకాశాలు ఇవ్వకుండానో లేకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళని ఉంచేస్తుంటారు. అదే ఇప్పుడు జానీ మాస్టర్ గారు బిగ్ బాస్కి వెళ్తే పంపించే వాళ్ళ ఇంత తొందరగా?
పంపరు. ఎందుకంటే ఆయనకున్న ఇది ఆయనది. పంపరు అంటే ఓటింగ్ మీద డిపెండ్ అయి ఉంటదిలే ఏదైనా సరే.
ఎగ్జాంపుల్కి ఒకవేళ ఇలా ఎందుకు జరుగుతుంది?
ఆ!
ఇప్పుడు ఈమె సైడ్ మద్దతు ఉంది, అభిమానులు ఉన్నారు, కానీ అభిమానులు అవకాశాలు ఇవ్వలేరు కదా మరి.
శ్రష్టి ముందెళ్ళిపోయింది. అవును. ఇవ్వలేరు. ఇవ్వలేరు. ప్రతిసాట ఇట్లాగే అంటే ఇప్పుడెప్పుడు భావన గారు మీకు 'మహాత్మా' హీరోయిన్.
భావన గారు
ఆమె మీద కూడా ఇలాంటి ఆరోపణలొచ్చినప్పుడు పాపం అతను ఆమెనెవరో వేధించారు.
ఓకే, ఇండస్ట్రీ వాళ్ళేనా సార్?
బయట వాళ్ళు, ఇండస్ట్రీ వాళ్ళు ఆమెను వేధించినప్పుడు వాళ్ళందరూ మళ్ళీ సినిమాలు చేసుకుంటూ బానే ఉన్నారు.
ఓకే,
కానీ ఆవిడ మళ్ళీ కనబడలా.
కనపడలేదు ఇంక అసలు.
హ్మ్.